చంద్రబాబు గారి నాయకత్వం! చంద్రబాబు గారి నాయకత్వం! జై తెలుగుదేశం! జై తెలుగుదేశం! కందికుంట నాయకత్వం! కందికుంట నాయకత్వం!
చంద్రబాబు గారి నాయకత్వం! చంద్రబాబు గారి నాయకత్వం! ప్రసాద్ గారి నాయకత్వం! కందికుంట ప్రసాద్ గారి నాయకత్వం! చంద్రబాబు గారి నాయకత్వం! లోకేష్ బాబు నాయకత్వం! కందికుంటన్న నాయకత్వం! జై తెలుగుదేశం! జై తెలుగుదేశం! చంద్రబాబు గారి నాయకత్వం! అన్న జోహార్ ఎన్టీఆర్! జై తెలుగుదేశం! జై చంద్రబాబు!
నందమూరి గుండె నుండి పొంగిన ఆవేశమా, స్వర్ణాంధ్రను నిర్మించగా సాగే
చంద్రబాబు గారి నాయకత్వం!
నందమూరి గుండె నుండి పొంగిన ఆవేశమా, స్వర్ణాంధ్రను నిర్మించగా సాగే ప్రస్థానమా.
బాబాయ్.
నమో నమో నా తెలుగుదేశమా. నమో నమో నా తెలుగుదేశమా.
బాగా
నందమూరి గుండె నుండి పొంగిన ఆవేశమా,
చేయను అట్లా చేయలే. వెనక్కి రాండి. యో అరుణ్, అరుణ్, కొంచెం వెనక్కి రా. ఏమయ్యా, మాట్లాడతారా?
నమో నమో నా తెలుగుదేశం.
ఈరోజు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చి సంవత్సరం కావస్తున్న సందర్భంగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా తెలుగుదేశం పార్టీ, అలాగే తెలుగుదేశం పార్టీ ఎక్కడెక్కడైతే ప్రపంచవ్యాప్తంగా కార్యకర్తలు ఉన్నారో అక్కడంతా సంబరాలు చేసుకుంటా ఉన్నారు. ఈ రాష్ట్ర పరిపాలన రాక్షస పాలన నుంచి ఒక గాడిలోకి వచ్చింది. ఈ రాష్ట్రం అభివృద్ధి దిశగా ఆర్థిక పరంగా, సామాజికంగా, విద్య, వైద్యపరంగా ముందుకెళ్తా ఉంది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత చట్టాలకు పదును పెట్టి నిరుపేదలకు, మహిళలకు, నిరుపేద మైనార్టీ కుటుంబాలకు ఈరోజు రక్షణ కల్పిస్తూ ఉంది. గత 5 సంవత్సరాల పరిపాలన ప్రజల్ని అన్ని రకాలుగా అణగదొక్కిన విధానం, ధరలు పెంచి ప్రజా జీవనాన్ని అతలాకుతలం చేసిన విధానం, దళితుల మీద దాడులు, మహిళల మీద అత్యాచారాలు, హత్యలు, ఇవన్నీ చూసిన తర్వాత ప్రజలు మార్పు కోరుకున్న సందర్భంగా ఈరోజు తెలుగుదేశం పార్టీ పెద్ద ఎత్తున అధికారంలోకి రావడం జరిగింది. ఇందులో భాగంగా గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అవలంబిస్తున్న అభివృద్ధి నినాదం ఈరోజు ప్రజల్లో విశ్వసనీయత చూరగొన్న సందర్భంగా ఈరోజు తెలుగుదేశం పార్టీ తరఫున కదిరి నియోజకవర్గం ఎమ్మెల్యే గౌరవనీయులు కందికుంట వెంకటప్రసాద్ గారి నాయకత్వంలో ఈరోజు కదిరి నియోజకవర్గ వ్యాప్తంగా ఈ సంబరాలు చేసుకుంటున్నాం. కాబట్టి ప్రజలు మేము ఒకటే కోరుతున్నాం, మీరు అభివృద్ధిని కాంక్షించే వాళ్ళైతే, మీరు సమానత్వాన్ని కాంక్షించే వాళ్ళైతే, సామాజిక శ్రేయస్సును కోరేటోళ్ళైతే మరొకసారి తెలుగుదేశం పార్టీకి అవకాశం ఇవ్వాల్సిందిగా కోరుతూ సెలవు తీసుకుంటున్నాం.
Bharatiya Janata Party, Telugu Desam, Janasena double engine కాదు, త్రిబుల్ ఇంజన్ ప్రభుత్వం ఏర్పడి ఈ రోజుకు ఖచ్చితంగా సంవత్సరం అవుతా ఉంది. ఈ సంవత్సరం పరిపాలనలో అభివృద్ధి జరగదు, అప్పుల పాలైపోయినటువంటి ఈ రాష్ట్రాన్ని అనుకున్నటువంటి మేధావులందరూ ముక్కు మీద వేలేసుకునే విధంగా ఈ రాష్ట్రంలో భారత ప్రధాని నరేంద్ర మోడీ గారి సహకారంతో, చంద్రబాబు నాయుడు గారి అనుభవంతో, పవన్ కళ్యాణ్ గారి పట్టుదలతో ఈరోజు ఈ రాష్ట్రంలో అభివృద్ధి అంచెలంచెలుగా పరుగులు తీస్తూ ఉందంటే ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు, మాజీ ముఖ్యమంత్రికి, వారికి కళ్ళుండి లేనట్లు చెవులుండి ఇన్నట్లు ఈరోజు వ్యవహరిస్తున్నారు. మీరు ఎన్ని మాట్లాడుకున్నా ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో ప్రజల పాలన జరుగుతూ ఉంది. ఈ రాష్ట్రంలో మరి చంద్రబాబు నాయుడు గారి అనుభవంతో ఈ యొక్క రాష్ట్రం అభివృద్ధి ఏ విధంగా జరుగుతూ ఉందని ప్రజలు గమనిస్తూ ఉన్నారు. మీరు ఎన్ని కుతంత్రాలు చేసినా, మీరు ఎన్ని మాటలు మాట్లాడినా, సూపర్ 6 పథకాలు అమలు పరచలేరని చెప్పినప్పటికీ ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా సూపర్ 6 పథకాలు చెప్పిన మాట కంటే ముందే నిలబెట్టినటువంటి కూటమి ప్రభుత్వానికి ధన్యవాదాలు చెప్పాలా. అలాంటి పరిస్థితుల్లో మీరు మీ మాటలు మాత్రమే కూటమి ప్రభుత్వం చెప్తుంది అనుకున్నారు, అలా చెప్పడం లేదు. మేము అధికారంలోకి వచ్చిన తర్వాత 2019లో మేము 3,000 రూపాయలు పింఛన్ ఇస్తాము వృద్ధులకు అని చెప్పినటువంటి మీరు సంవత్సరానికి 250 రూపాయలు పెంచుకుంటూ 4 సంవత్సరాలకు 1000 రూపాయలు పెంచుకుంటూ పోయినారు. ఆ విధంగా ఈ కూటమి ప్రభుత్వం క్యాన్వాస్లో నిద్ర లేకుండా మేల్కొని అభివృద్ధి అంటే ఏమిటో చూపించి తీరుతానని చెప్పేసి ఆయన కష్టపడుతున్నాడు. వాటికి కూటమి ప్రభుత్వము, తెలుగుదేశం, జనసేన, బీజేపీ అందరూ కూడా కలిసి ప్రజలకు పరిపాలన సురక్షితంగా అందించే విధంగా నాయకులు, కార్యకర్తలు తోడ్పడుతున్నారు. కాబట్టి ఈరోజు ఈ కేక్ కట్ చేసుకున్నందుకు ఈ రాష్ట్రంలోనే, మన అసెంబ్లీలోనే అందరూ కూడా అభివృద్ధి ఫలాలు అందే విధంగా ఇంకా మన కూటమి ప్రభుత్వం ముందుకు తీసుకెళ్తుందని చెప్పేసి ఇక్కడ ఇచ్చేసినటువంటి తెలుగుదేశం.
కదిరి నియోజకవర్గంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ, బీజేపీ, జనసేన పార్టీ నాయకులకు, అదేవిధంగా కదిరి నియోజకవర్గ ప్రజలకు కూడా కూటమి ప్రభుత్వం సంవత్సరం రోజులు పూర్తి చేసుకున్న సందర్భంలో శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు వైఎస్ఆర్సీపీ జగన్మోహన్ రెడ్డి గారు సూపర్ సిక్స్, సూపర్ సిక్స్, ఎప్పుడు చూసినా సూపర్ సిక్స్ అమలు చేయలేని ప్రభుత్వం అని చెప్పి కూటమి ప్రభుత్వాన్ని మాట్లాడుతూ ఉంది. మా కూటమి ప్రభుత్వం చేతల ప్రభుత్వం కానీ మాటల ప్రభుత్వం కాదు. చెప్పినట్టుగా సంవత్సరం లోపే సూపర్ సిక్స్ పథకాల్లో పెన్షన్ కార్యక్రమం కావచ్చు, అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేయడం కావచ్చు, మెగా డిఎస్సిని వదలడం కావచ్చు, దీపం పథకం కింద గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇవ్వడం కావచ్చు. మరి ఈరోజు తల్లికి వందనం పేరుతో చదువుకునేటువంటి పిల్లలకు 15,000 రూపాయలు చొప్పున 67 లక్షల మంది విద్యార్థులకు 8,745 కోట్ల రూపాయల్ని ఈ రోజే తల్లుల ఖాతాల్లో జమ చేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఇదే నెలలోనే రైతులకు సంబంధించి అన్నదాత సుఖీభవ కార్యక్రమంలో కూడా రైతులకి నిధులు వేయబోతా ఉన్నాం. అదేవిధంగా ఆగస్టు 15 నుంచి మహిళలకు ఏదైతే మాట తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం ఇచ్చిందో ఉచిత బస్సు ప్రయాణం, దాన్ని కూడా ఆగస్టు 15న మొదలుపెట్టి మహిళలకు ఆ కానుకను కూడా అందించబోతా ఉంది. అయ్యా జగన్మోహన్ రెడ్డి, ఈ సందర్భంగా మీకు ఒకటే ప్రశ్నిస్తా ఉన్నాం. మీరు పెన్షన్ 1000 రూపాయలు పెంచడానికి 5 సంవత్సరాలు పట్టిందే, కానీ ఇన్ని కార్యక్రమాలు కూడా కేవలం సంవత్సరంలో కూటమి ప్రభుత్వం చేసిందంటే ఇంకా 4 సంవత్సరాలలో కూటమి ప్రభుత్వం ఈ యొక్క రాష్ట్రాన్ని సుభిక్షంగా ఒకవైపు అభివృద్ధి, మరోవైపు సంక్షేమ పథకాలు సమానంగా అన్ని ప్రాంతాలు కూడా సమగ్రాభివృద్ధి జరిగేలాగా కూటమి ప్రభుత్వం తీసుకుంటుంది. ఖచ్చితంగా చేసి అమలు తీరుతాం. మీరు దుప్పట్లు రగ్గులు తన్ను పడుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. విషయం గుర్తు పెట్టుకోమని చెప్పి ఈ సందర్భంగా వైసీపీ పార్టీకి తెలియజేస్తూ, ఇప్పటికైనా సరే మీరు అవాంఛనీయమైనటువంటి మాటలు, తప్పుడు మాటలు ప్రజలకు చెప్పి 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 11 సీట్లకు దిగజారిపోయారు. ఇంకనైనా మానుకుంటే వచ్చేటువంటి కాలంలో భవిష్యత్తులో ఆ 11 అయినా మిగిలించుకుంటారు, లేదా ఏకాకిగా జగన్మోహన్ రెడ్డి అయినా మిగిలిపోతాడు. కాబట్టి మానుకోండి. అభివృద్ధిని కావాలంటే చూసి ఇంకా సలహాలు ఇవ్వండి, కూటమి ప్రభుత్వం పాటిస్తుంది. ప్రజల కోసం చేసేటువంటి అభివృద్ధి దేన్నైనా ఎవరు సలహా ఇచ్చినా, ఏ పార్టీ సలహా ఇచ్చినా కూటమి ప్రభుత్వం తీసుకుంటుందే కానీ దాన్ని వెనక్కి వేయదు. అలా మీరు దారిలోకి రండి, ప్రజలు కనీసం మిమ్మల్ని ఏదో గుర్తిస్తారు అంతవరకే. మళ్ళీ గెలుపుకు ఆశ పెట్టుకోవద్దండి. ఇంకా 20 ఏళ్ళైనా మీ గెలుపు మాత్రం నల్లేరు నడకైపోతుంది. కాబట్టి జాగ్రత్త. ఇప్పుడు వచ్చే సంవత్సరంలో కూడా అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ పథకాలు చూడమని చెప్పేసి వైసీపీ పార్టీకి కళ్ళు తెరుచుకోమని చెప్తున్నాం. జై హింద్, జై తెలుగుదేశం.
అదేవిధంగా గత ప్రభుత్వంలో 100కు 100% అవినీతి ప్రభుత్వం అని ప్రజలు తీర్పు ఇచ్చిన రోజు ఈ విధంగా ఈరోజు. అదేవిధంగా ఈ సంవత్సర కాలంలో నారా చంద్రబాబు నాయుడు గారు అభివృద్ధి ఒకవైపు, సంక్షేమ పథకాలు ఒకవైపు, రెండు కళ్ళకు ప్రయాణం చేస్తున్నారు. ఈ కూటమి ప్రభుత్వానికి ఆదరించి ప్రజలంతగా తోడుగా నిలిచాలని తెలియజేసుకుంటున్నాం.
ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రజలకందరికీ మన తెలుగుదేశం పార్టీ వచ్చి 1 ఇయర్ అయినందుకు ఈరోజు రాష్ట్ర ప్రజలందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఈరోజు మన తెలుగుదేశం పార్టీలో మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ప్రజల కోసం అహర్నిశలు కష్టపడుతూ ఖజానాలో నయా పైసా లేనా కానీ ఈరోజు అభివృద్ధి పదంలో నడిపిస్తున్నారంటే అదే that Chandrababu Naidu. ఎందుకంటే అభివృద్ధి ధ్యేయంగా ప్రజల సంక్షేమమే ఒక నినాదంగా ప్రజలకు అవుతున్నారు. మొన్నటి వరకు జరిగిన ప్రభుత్వంలో ఎక్కడైనా కానీ వెళ్ళాలంటే, ముగ్గురు మనుషులు వెళ్ళాలంటే రోడ్ల పైన కాన్పులు అయ్యే పరిస్థితి. ఎక్కడ రోడ్లకు గుంటెడు మట్టి వేయలేదు, ఎక్కడ అభివృద్ధి చేయలేదు, ఎక్కడో భూములు, కలెక్టర్ ఆఫీసులు, ప్రభుత్వ భూములు అన్నీ పెట్టేసి తీసుకుని వచ్చి వాళ్ళు ఖజానా నింపుకున్నారే కానీ ప్రజల గురించి ఆలోచించింది లేదు. అయితే మన తెలుగుదేశం పార్టీలో నినాదంగా ఒక చంద్రబాబు నాయుడు గారు ఏవి చెప్పారో అవే చేస్తూ ఈరోజు సంవత్సర కాలం పూర్తి చేసుకున్నారు. ఈరోజు తల్లికి వందనం అనే దాంట్లో ఈరోజు ఎంతమంది బిడ్డలుంటే అంతమందికి 15,000 రూపాయల ప్రకారం పడుతున్నాయి, ఈరోజు పడతాయి. అదేవిధంగా ఇంకా 2-3 రోజులు వెళ్ళిన తర్వాత రైతు భరోసాకి రైతులకు కూడా డబ్బులు పడతాయి. ఆగస్టు 15న మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కూడా కలుగుతుంది. అదేవిధంగా ఆ రోజు పెద్దవారికి పెన్షన్లు 1000 రూపాయలు పెంచడానికి 5 సంవత్సరాలకు పట్టింది వాళ్ళకి 1000 రూపాయలు పెంచడానికి. మన చంద్రబాబు నాయుడు గారు చెప్పిన వెంటనే ఎలక్షన్ వచ్చిన తర్వాత 3 నెలల డబ్బులు, అదేవిధంగా 4,000 రూపాయలు పెంచుదామన్న డబ్బులు కలిపి 7,000 రూపాయలు ఇచ్చి పెద్దవాళ్లకు ఆదరించడం జరిగింది. 1వ తేదీ వస్తుందంటే, ఒకరోజు సండే వస్తుందంటే దాని ముందు రోజే 29వ తేదీనే వాళ్ళకు పెన్షన్లు ఇవ్వడం జరుగుతూ ఉంది. ఆ రోజు వాలంటీర్ వ్యవస్థ పెట్టుకొని పేదవారికి పెన్షన్లు పెంచడానికి పెట్టాం మేము అని చెప్పేసి వాళ్ళ కార్యకర్తల ప్రభుత్వ ఖజానాల నుంచి వాళ్ళకు జీతాలు ఇచ్చి ఆ రకంగా ఉపయోగించుకున్నారు. ఈరోజు ఉండే వాళ్ళతోనే, ఉద్యోగస్తులతోనే పెద్దవాళ్లకు పెన్షన్లు పంపిస్తున్నామంటే 6 గంటలు అవ్వక ముందే వాళ్ళు ఇంటికి వెళ్ళి పెన్షన్లు ఇస్తున్నారు, ఎక్కడ ఇబ్బంది లేకుండా. అదేవిధంగా ఆ రోజు రేషన్ పంపిణీకి వెహికల్స్ పెట్టారు, డబ్బులు దోచుకోవడానికి. ఎక్కడ ఎవరు కానీ ఎక్కడ తీసుకొని పోయి వెహికల్ నిలబెట్టి వాళ్ళు క్యూలో నిలబడి తీసుకునేవారు. అది కాకుండా అది కూడా ఖజానాకి లాభం చేకూరాలని చెప్పేసి, అదేవిధంగా పేదవారికి 27 రోజులు కూడా, 17 రోజులు, 18 రోజులు ఎప్పుడైనా కానీ వాళ్ళ రేషన్ తీసుకోవడానికి అవకాశం కల్పిస్తూ అక్కడే వాళ్ళకి ఇస్తూ, అదేవిధంగా వికలాంగులకి వాళ్ళకందరికీ ఇళ్ళకి చేర్పించే రకంగా తీర్చిదిద్దుతున్నారు మన చంద్రబాబు నాయుడు గారు. ఇలాంటి పని చేస్తూ అదేవిధంగా అమరావతిని ఈరోజు రూపుదిద్దుతూ ఈరోజు అమరావతిని డెవలప్ చేస్తున్నారంటే కడుపు కాలి అమరావతిలో ఆ రోజు అమరావతి జయ అని చెప్పేసి నా ఆడవాళ్లకు వేసలుగా చిత్రీకరించడము చాలా శోచనీయం అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మహిళలు ఆ రోజు అమరావతికి వాళ్ళు తిన్నారో తినలేదో భూములు ఇచ్చి అమరావతికి వాళ్ళు ఇది చేసినందుకు మహిళలకి ఈ రకంగా చేస్తున్నారు. అదే గోడలన్నీ ధ్వంసం చేసినారు తొక్కి. అక్కడ మహిళలు వెళ్ళేసి క్షమాపణ చెప్పాలి, అమరావతి మహిళల పైన ఈ రకంగా మీరు మాట్లాడడం తగదు అంటే వారిపైన రాళ్ల వర్షం కురిపించి వాళ్లకు పోలీస్ ఆఫీసర్లకు కొట్టి హాస్పిటల్లో చేర్పించినాడు. ఇది వారి ఇంగిత జ్ఞానము, వాళ్ళ పరిపాలన పరిస్థితి. రౌడీయిజం చేస్తూ ఎన్ని రోజులు నువ్వు కొనసాగుతావు? నీ 5 సంవత్సరాల పరిపాలన కొనసాగిపోయా. ఇప్పుడు మళ్ళీ నువ్వు రావాలంటే రౌడీలు వెంట వేసుకొని పోలీసులపై, మహిళలపైనే దౌర్జన్యం చేస్తూ నువ్వు రావాలంటే అది కుదరదు. ప్రజల దగ్గర వెళ్ళాలి, సంక్షేమం చేయాలి, వాళ్ళ మనసుల్లో నువ్వు స్థానం సంపాదించుకోవాలి. ఆ స్థానం ఒక్కటే మన తెలుగుదేశం పార్టీ స్వర్గీయ నందమూరి తారక రామారావు గారికి, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ బాబు గారు కానీ ఈరోజు కాళ్ళకి బల్పం కట్టుకొని మహిళలు అన్నా అంటే నేనున్నాను అంటున్నారు. అన్నా అని ఎవరన్నా యువత కానీ ఎవరన్నా అడిగినారంటే నేనున్నానని చెప్పేసి వారి సంక్షేమం గురించి పాటుపడుతున్నారు. కాబట్టి సంక్షేమం చేయాలి, ప్రజల్లో ఉండాలి. కానీ నువ్వు దౌర్జన్యంగా రాజ్యాలు ఏలాలంటే ఇది రౌడీ రాజ్యం కాదు, ఇది రాజారెడ్డి రాజ్యాంగం కాదని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాను. జగన్మోహన్, ఒకవేళ దీనికి నువ్వు అరికట్టాలి అని చెప్పుకోనుంటే సాక్షి పేపర్లో అది రిలే కాకుండా నువ్వు చేయాల్సింది. ఇలాంటివి నువ్వు మనసులో కంకణం కట్టుకొని అమరావతి పైన విషం చిమ్మాలని చెప్పేసి నువ్వు చేస్తే ప్రజలు సహించారని చెప్పేసి ఈ సందర్భంగా చేస్తూ ఇప్పుడన్నా బుద్ధి తెచ్చుకో. నీకు 151 సీట్కి 11 సీట్లు చేశారు. అది సింగిల్ డిజిట్ కాకుండా నువ్వు అర్థం చేసుకొని మసలు అని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం మహిళలు.
నియోజకవర్గంలో గౌరవ శాసనసభ్యులు, మనందరి నాయకులు శ్రీ కందికుంట వెంకట ప్రసాద్ గారి నేతృత్వంలో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు మాన్యశ్రీ శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి కూటమి ప్రభుత్వం వచ్చి నేటికి సంవత్సరం అయింది. కాబట్టి ఈ సంవత్సర కాలం సందర్భంగా ఈ యొక్క వార్షిక విజయోత్సవాల్ని ఘనంగా మా నాయకుని నాయకత్వంలో కూటమి నాయకులతో కలిసి ఆర్ఎండ్బి అతిథి గృహంలో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి తెలుగుదేశం కుటుంబ సభ్యులకు అలాగే కూటమి సభ్యులందరికీ పేరు పేరున అభినందనలు, కృతజ్ఞతాభివందనాలు తెలియజేసుకుంటున్నాం. మీకు ఒకటే చెప్పదలుచుకున్నాం, ఈ ఏడాది పాలనలో నారా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో, కూటమి ప్రభుత్వంలో ఏదైతే సూపర్ 6 అనే కార్యక్రమాలు మీకు వాగ్దానాలు చేశారో ఆ వాగ్దానాలన్నింటినీ ఒక్కొక్కటిగా పెంచడం జరిగింది. అదేవిధంగా అన్నా క్యాంటీన్, అదేవిధంగా డిఎస్సి, అదేవిధంగా మన ఈ యొక్క ఈరోజు మన తల్లికి వందనం అనే కార్యక్రమం కింద ప్రతి పిల్లవాడికి ఎంతమంది ఉంటే అంతమందికి 15,000 రూపాయలు ఇచ్చే కార్యక్రమాన్ని ఈరోజు వార్షికోత్సవం సందర్భంగా తల్లుల ఖాతాల్లో జమ చేస్తున్నటువంటి ఘనత కూడా మా నారా చంద్రబాబు నాయుడు గారికి దక్కుతుంది ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈ రాష్ట్రం సర్వతోముఖాభివృద్ధి కావాలంటే ఏకైక నాయకత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం అని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటూ, అమరావతి కానీ, అదేవిధంగా విశాఖ ఉక్కు కానీ, అదేవిధంగా ఈ రాష్ట్రంలో పోలవరం ప్రాజెక్టు పూర్తి చేసే సామర్థ్యం కానీ ఉన్న ఏకైక నాయకుడు ఎవరైనా ఉన్నారంటే ఒక్క చంద్రబాబు నాయుడు గారే అని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ, అదేవిధంగా ప్రతి నియోజకవర్గ అభివృద్ధి కోసం పాటుపడే ఏకైక నాయకుడు మా నాయకుడు కందికుంట వెంకట ప్రసాద్ అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ.